అందరికీ నమస్కారం నా పేరు రాధాకృష్ణ నేనే ఈ ఊళ్ళో మొట్టమొదటి ఆటో డ్రైవర్ని నాకంటూ జీవితంలో కొన్ని ఆశలు కలలు లక్ష్యాలు ఉన్నాయి రావయ్యా నాడు గుళ్ళున్నాయా అక్కడ ఉన్నాయి చూడు కూర్చోండి కూర్చోండి ఇదిగోండి సార్ టీ తీసుకోండి ఫస్ట్ ఎవరికి నీకే ఫస్ట్ ఏది ఆను మింగురా మింగు అంతే ఇప్పుడు పాపకి ఏది మా కాస్త ఆను అంతే అంతే బంగారం వెళ్ళి కూర్చోండి వెళ్దామా వస్తావు బాయ్

ఏదైనా బాధ కలిగితే పరిగెత్తాలి అర్థమైందో పాప పాపా ఎందుకు మనసుకు బాధ కలిగితే పరిగెత్తాలి పరిగెడితే మనసు శరీరం తీరిక పడుతుంది బాగా పరిగెడితే సమస్య దూరం అవుతుంది మనము బాగుంటాం ఇప్పుడు నువ్వు పరీక్షల్లో మార్కులు తక్కువ బాధపడ్డావు కదా చిట్టి తల్లి ఇప్పుడు పరిగెత్తిన తర్వాత ఎలా ఉంది అంతేరా నా బంగారు తల్లి నాన్న నువ్వు అరిస్టాటల్ లాంటి వాడివి ఏనా ఇప్పుడే అర్థమవుతుంది స్కూల్ బెల్ కొట్టగానే పిల్లలందరూ ఎందుకు పరిగెడుతున్నారు ఎలా మనోహరా చిత్తపరిగిలు ఉన్నాయా అన్నా ఉన్నాయన్నా నువ్వు వాస్తులు అడుగుతావు కదరా ఊరుకొని ఆ ముందర చేపలు రావట్లేదు ఎందుకు అడుగుతావ్లే మరే కాలవల్ల మందులు కలిపి నీరు పడితే ఇక చేపలకి దిగుతాయి సరి చేదు వెళ్తాయి సరి చూడు రెండు పిడికిలే చేపలు నాన్న వీటికి తిన్న పాపం కాదా మనం వాటిని అలాగే తినడం లేదుగా పులుసు పెట్టుకొని తింటాం పులుసు పెట్టినామా మనం చంపే కదా తింటున్నాం నువ్వు చెప్పేది నాకు అర్థమవుతోంది కానీ నా దగ్గర జవాబు లేదమ్మా చూద్దామా సరే తల్లి కొట్టుకు వెళ్ళాలంటే ఒంటరిగా వెళ్తారు గుడికి వెళ్ళాలంటే ఒంటరిగా వెళ్తారు ఊరు మీద తిరగడానికంటే ముందొచ్చి నిలబడతారు బడికి మాత్రం ఒకరు తీసుకెళ్లాలా ఈ పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోయారు బాగా ఊరు మీద పడి తిరిగేసి వచ్చారా సరేరా సరేరా యావండి పిల్లల్ని డాక్టర్ ఇంజనీర్ అంటున్నారు మరి వాళ్ళు బడికి చెప్పండి ఇది న్యాయమా బావా సరేనే నా వేరుసేన కంపెనీ ఓనర్ కూతురా ఏం చేయమంటావు ఖాళీగా మూసున్న బడిలో నా పిల్లల్ని తీసుకెళ్ళి వదలమంటావా ఏంటి ఈ రోజు ఆదివారమా నేను శనివారం నువ్వు ఏది కరెక్ట్ గా అనుకున్నావు వెళ్ళి పాలకి తీసుకురా నిడికి తొందర ఇదిగో మూత పట్టుకో పిల్లలు వెళ్ళి షూ విప్పేసి త్వరగా రండి వెళ్ళండి గిన్నె పెట్టరా గిన్నె పెట్టరా అమ్మాయ పెట్టు చేపలు ఇలా తులుతున్నాయి చూడు అరువుగా తీసుకొచ్చానే తర్వాత అలాడికి డబ్బులు ఇచ్చేసాయి కూర్చో రండి చేపలు పాలు తాగేసి కడుపులో ఉన్న మట్టిని కక్కేస్తాయి ఆ తర్వాత మనం వీటిని కడిగి అమ్మకిస్తే సూపర్ గా పులుసు చేసి పెడుతుంది మనం కడుపు నిండా తినచ్చు అంతే కొంచెం వే ఎక్కువ వేసేయకు వేస్తానే ఊప్ మీద రెండు మీద జంప్ చేస్తా పో ఏంటి సావిత్రి మల్లెపూలు గుప్పమంటున్నాయి ఆలు గాలిన తిరుగుతున్నారు నిద్ర రావట్లేదా నిద్ర పట్టట్లా ఏంటో తెలియట్లా పిల్లలు ఇంకా మెలుకుగా ఉన్నారు మాట్లాడుకుంటే ఇల్లు పడుకో బావా నా మాటిని ఇల్లు పడుకో బావా ఎప్పుడు దగ్గరికి వచ్చినా సరే పిల్లల పేరు చెప్పి నన్ను దూరంగా ఉంచేస్తున్నా లేదు నేను వెళ్ళి పిల్లల్ని చూసుకుంటాను నీ భనంతయ్యగరా నే పిల్లలతో ఉంటాను మహాత్మా గాంధీ పూర్తి పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ ఏంటి తల్లీ ఇంకా నిద్రపోలేదా నువ్వు నా బెడ్ వస్తాగా అయ్యో సరే రా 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 పల్గొ పల్గొ

ఇలా అడిగితే నీకు అర్జపను పో నా బుజ్జి కదా నా కన్న కదా నా బంగారు కదా ఐతో ఓ ముద్దిపో ఒక ఊళ్ళో రాధాకృష్ణ రాధాకృష్ణ అనే ఒక ఆటో డ్రైవర్ ఉదయం ఒక ఇంటికి వెళ్ళాడంట లోపలికి చిల్లి చూడు భాయ్ రా భాయ్ వస్తున్నా సున్నాలో ఇంచేసావా ఆ ఆరేదే భలే ఉంది ఎన్ని కోట్లేస్తావేంటి ఒక కోటింగ్ కాదు రెండు కోటింగ్లు ఇంత అందమైన ఇల్లు కట్టి పారేసి అనవసరంగా ఏంటయ్యా ఏమయ్యా నా కోసం కట్టుకున్నానా అన్ని దేశం నువ్వే ఇలా ఆడుకోవచ్చా నా ఉద్దేశం అది కదమ్మా ఇంట్లో మనుషులు లేకపోతే ఇల్లంతా దుమ్ము కొట్టుకుపోదా అందుకేగా అప్పుడప్పుడు వచ్చి శుభ్రం చేసేది అదిగో అక్కడ చూడు దానికి నువ్వే ఇక్కడికొచ్చి కాపురం ఉండొచ్చుగా ఇల్లు ఖాళీగా ఉందంటే పక్షులు గూళ్ళు పెట్టేస్తాయి అందుకే అలాగైనా ఓ కుటుంబం బతకనే వెళ్ళాలి ఎక్కడికి వెళ్దాం అబ్బా బంగారం ఇంత పెరుగుతుందంటే ఈ దేశంలో ఎవడూ ఆడపిల్లల్ని కండ పుట్టుక మన చేతుల్లో ఉందా ఆడపిల్ల వద్దనుకుంటే నువ్వు నేను మా చెప్పు నేనేం వాదించట్లా నీ బాధ నాకు అర్థమవుతోంది ఆడపిల్లలు వరం అన్న చివరి రోజుల్లో ఆళ్లేమన్నా కూడు పెడతారు బస్టాండ్ బయట దింపనా లోపల దింపునా లోపల సరేనా

నా బండికి పెద్ద వీడిని పారేసుకున్నట్టున్నాడు ఇప్పుడు ఏం చేద్దాం అంటావు పోలీసులకు అప్పటిద్దాం ఒట్టి లోకంలో ఉన్నావే వాళ్ళు కరెక్ట్ గా కనిపెడతారు కరెక్ట్ కనిపెడతారు ఏ మనిషి అయ్యా నువ్వు ఆయన్ని ఎక్కడి నుంచి వచ్చావు బస్ స్టాండ్ లో సరే పద వెళ్దాం రే శివా వచ్చేదాకా కొట్టు జాగ్రత్త సరే అలాగే వెళ్ళి లెక్క పెట్టే వచ్చాను మీకే ఏ ఊరుకు ఏడో తెలియదే ఆయన్ని ఇక్కడ దించావు సరే ఎక్కడి నుంచి ఎక్కించుకొచ్చావు కామై వీధిలో అక్కడికి ఇక్కడే ఆ ఎక్కించుకున్నా అదిగో ఆయన అడిగి చూద్దామా కంసాని కొట్టేగా అడిగి చూద్దాం అన్న ఈ నగలిని చూసి ఎక్కడ కొన్నారో చెప్పగలరా ఇది చూద్దాం నగలు చూసి ఎక్కడ తయారు చేశారనేది అనేది చెప్పలేం ఇది మిషన్ కట్టింగ్ లా ఉంది ఆచారం చేసేది అయితే కాదు బండెక్కగానే బంగారం ధరల గురించి మాట్లాడుతూ వచ్చాడు బాయ్ సాబ్ ఆ పక్కన నగల ఏమైనా ఉందా పక్క ఇదిలో బంగారం కొట్టు ఉంది వెళ్ళి